హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks money earning channel. అందరూ కూడా ఎన్నో రకాల అప్లికేషన్లు మీరు ఇప్పటికీ చూసే ఉంటారు. ఎన్నో రకాల అప్లికేషన్లు కూడా ఏదో వచ్చాయా ఏదో వెళ్ళాయా అన్నట్టు ఉండేవి. But viral pay one opportunity అనే ఈ యొక్క సంస్థ వాళ్ళు ఇక్కడ ఇందులో ఉన్న చైర్మన్ గారు తెచ్చిన విజన్ ఏదైతే ఉందో అది గొప్ప విజన్ అని చెప్పి మనకి అర్థమవుతూనే ఉందన్నమాట. మనకి వన్ ఇయర్ కాకముందే దీన్ని తెలంగాణ IT minister అయినటువంటి శ్రీధర్ బాబు గారి చేత రీసెంట్గానే మనం లాంచింగ్ చేయించడం జరిగింది వైరల్ పేని. అలాగే ఈ యొక్క అప్లికేషన్ సంబంధించి మన తెలంగాణ బిజినెస్ ఎక్స్పోలో కూడా ఒక స్టాల్ అనేది తీసుకొని ఆ స్టాల్ ఏంటి మొత్తం అన్నీ కూడా మీకు ఇక్కడ ఫస్ట్ ఫోటోలో నేను ఇవ్వడం జరిగిందన్నమాట. అసలు ఈ యొక్క ఎక్స్పో దేని గురించి అంటే యంగ్ ఎంటర్ప్రైనర్స్, అంటే ఎవరైతే కొత్త సంస్థలు ఉన్నాయో, అంటే ఎవరైతే స్టార్టప్ కంపెనీస్ ఉన్నాయో ఈ స్టార్టప్ కంపెనీలు అందరూ కూడా ఆ యొక్క స్టాల్ అయితే పెట్టుకోవడం జరుగుతుందన్నమాట. ఆ స్టాల్లో వారి యొక్క బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవడానికి వాళ్ళ బిజినెస్ గురించి ఆ యొక్క దాన్ని ఒక తీరుగా బయటికి తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. అంటే ప్రతి ఒక్క కొత్త బిజినెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచనల్ని గవర్నమెంట్ ద్వారా లీగల్గా పబ్లిక్గా వాళ్ళైతే ఒక స్టాల్ పెట్టుకొని దాన్ని అయితే పలానా మా కంపెనీ ఇది, మా కంపెనీలో ఇటువంటి టెక్నాలజీ ఉంది అని చెప్పి ప్రౌడ్గా అయితే చెప్పుకోవడం జరుగుద్ది. ఈ యొక్క అవకాశం మన వైరల్ పే సంస్థకు కూడా రావడం జరిగిందన్నమాట. దాని ద్వారా మనం ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగో తేదీల్లో హైదరాబాద్ హైటెక్ సిటీలో మీకైతే ఈ యొక్క ఎక్స్పో సంబంధించింది అయితే జరగబోతుందన్నమాట. కాబట్టి ఇంత బ్రాండింగ్ అనేది మనం ముందుకు తీసుకువెళ్ళడానికి కారణం ఏంటంటే కంపెనీలో అంత డెప్త్ ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవాలన్నమాట. అంతేగాని ఏదో ప్రోడక్ట్ వచ్చిందా వెళ్ళిపోయిందా అన్నట్టు కాదు. ఎందుకంటే వైరల్ పే అనేది పోస్ట్ పెయిడ్ సేల్స్ అగ్రిగేటర్, అంటే ఫ్లిప్కార్ట్, అమెజాను ఇలాగ ఏవైతే ఈ కామర్స్ ఉన్నాయో, అలాగే ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నిటిని కూడా ఒకే తీరు మీదకి తీసుకురావడం కోసం అన్ని బిజినెస్లు అన్ని అప్లికేషన్లు కూడా ఒకే దాని ద్వారా మనం పే చేసే విధంగా, పే చేసే దాంట్లో మనకి ఎటువంటి సర్వీస్ ఫీజు కానివ్వండి, అలాగే మనకి ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ ఫీజు కానివ్వండి, ఏ ఫీజు కూడా మనకు ఖర్చు చేయకుండా ఇంకా కుదిరినంత వరకు మనకి క్యాష్ బ్యాక్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేయడానికి వచ్చిన సంస్థే ఈ వైరల్ పే. అలాగే వన్ ఆపర్చునిటీ అనేది మన యొక్క బ్రాండింగ్ గ్రో చేసుకోవడానికి, అంటే మీకు ఒక బిజినెస్ ఉంది, ఆ బిజినెస్ అనేది మనం గ్రో చేసుకోవాలంటే మనం అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి. అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా మనకు ఒక బ్రాండ్ అనేది ఉండాలన్నమాట. ఎవరైతే మంచిగా గ్రో చేయగలరని మీరు నమ్ముతారో వాళ్ళ ద్వారా మీరు మీ బ్రాండింగ్ అనేది ప్రమోషన్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ రెండు కూడా మనకైతే ఈ సంస్థ ద్వారా ఒక దాంట్లో బ్రాండింగ్ ప్లస్ లీడర్ని ఐడెంటిఫై చేయడం కోసం వచ్చింది అంటే అది వన్ ఆపర్చునిటీ. ఏదైతే పోస్ట్ పెయిడ్ అగ్రికల్ అగ్రిగేటర్, దాంతోపాటు మనకు ఒక బ్రాండింగు, దాంతోపాటు ఒక సంస్థ యొక్క జెన్యూనిటీ, అలాగే ఒక తీరుగా మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయడానికి వచ్చిందే వైరల్ పే మాట. ఈ రెండు కూడా ఒక సంస్థ వాళ్ళే అండి, ఈ రెండు సపరేట్ సపరేట్ అయితే కాదు. వైరల్ పే వచ్చేసి మనకి ప్రతి ఒక్క పిన్ కోడ్లో కూడా ఒక మంచి సర్వీస్ని ఇచ్చే విధంగా ఒక మంచి ధ్యేయంతో వస్తుందన్నమాట. అది ఫ్యూచర్లో మీకే అర్థమవుతుంది. రెండోది, వన్ ఆపర్చునిటీ ద్వారా లీడర్స్ని, దాంతోపాటు బ్రాండింగ్ని హైలైట్ చేయడమే వీరి యొక్క బాధ్యత. వైరల్ పే అనేది పూర్తిగా కూడా అఫిలియేట్ సిస్టమ్ అన్నమాట. ఎక్కడా కూడా లెవెల్స్ లాంటివి ఏమీ కూడా మీకు వైరల్ పే సిస్టంలో కనిపించవు, అప్లికేషన్లో ఏమీ కనిపించవు అన్నమాట. అంటే ఫోన్పే, గూగుల్ పే ఏ రకంగా మనం రిజిస్టర్ చేసుకున్నప్పుడు మనం ఎవరికైతే రిఫర్ చేస్తున్నామో వాళ్ళ పేరు కూడా మనకు కనిపించదు. ఆ విధంగానే ఇందులో పర్ పర్ఫెక్ట్గా కూడా మనకి సిస్టమ్ ఉంటుంది. ఈ వన్ ఆపర్చునిటీ అంటే లెవెల్స్ సిస్టమ్ అన్నమాట. అయినా సరే మనకి ఇక్కడ ఎక్కడా కూడా పెట్టుబడి పెట్టట్లేదు కాబట్టి మనకి ఎక్కడా కూడా ఇబ్బంది లేని వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇంకా ఎవరైనా సరే ఈ వన్ ఆపర్చునిటీ కానివ్వండి, వైరల్ పే కానివ్వండి, రిజిస్ట్రేషన్ చేసుకోలేదా, ఒకవేళ చేసుకోవాలనుకుంటున్నారా, ఖచ్చితంగా నేను కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లోను మీకు దానికి సంబంధించిన యూట్యూబ్ ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను. దాని మీద క్లిక్ చేయగానే ఇందులో ఉన్న వీడియోస్ అన్నీ కూడా మీకు కనిపిస్తుంటాయి, చెక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే కొత్త వాళ్ళు మాత్రమే వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఒకవేళ మీకు అందులో జాయిన్ అవ్వడానికి ఏమైనా ఇబ్బంది అనిపిస్తే టెలిగ్రామ్ ఛానల్లోని లేదా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీకు దాంట్లో ఖచ్చితంగా అప్డేట్స్ అనేవి వీడియోస్ ఏం చేసినా సరే పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను అనమాట. ఓకేనండి. కాబట్టి సంస్థని తేలిగ్గా తీసుకోకుండా మీరు దీని మీద నమ్మకంతో ముందుకు వచ్చినట్టయితే, ఎందుకంటే ఏ సంస్థకైనా కావాల్సిన నమ్మకమే. పైగా ఇక్కడ మనం ఎటు ఎటువంటి అమౌంట్ కూడా మనం జోబు నుంచి పెట్టడం లేదన్నమాట. ఓకేనా. ఇక్కడ కంపెనీ యొక్క స్లోగనే we pay for you, మేమే మీకు డబ్బులు ఇస్తామనే స్లోగన్తోనే కంపెనీ వచ్చింది. అంతేగాని కంపెనీ మనం పే చేయమని చెప్పట్లేదు కదా. కాబట్టి కంపెనీ యొక్క విజన్ అర్థం చేసుకుంటూ ఈ యొక్క ఫ్రీ బిజినెస్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అవకాశం కల్పిస్తూ ఒక మంచి స్థాయికి తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో లింక్ ఇచ్చాను, వాటి మీద క్లిక్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే మీకు దీనికి సంబంధించిన అప్డేట్లు అనేవి ఎప్పటికప్పుడు మన ఈ యూట్యూబ్ ఛానల్లోనే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. Thank you, thank you all. Me GK looks.
Hello everyone, this is Deepa Raya, Associate Partner with ViralPay. We are happy to share that ViralPay Sales and Services will be participating in the S twenty twenty-five Telangana Business Expo happening from twelfth to fourteenth December twenty twenty-five at Hitex, Hyderabad. At this expo, we will be showcasing our hyper-local postpaid sales aggregator and digital branding models designed to support aspiring entrepreneurs, distributors, dealers, and business seekers across Telangana and India. We warmly invite you to visit our stall number F sixty-six in Hall three and explore how our ViralPay can help you to start, scale, or expand your business. We look forward to meet you at S twenty twenty-five. Say yes to your entrepreneurship journey. See you at Hitex Hyderabad.